జొన్నలతో ఒకసారి నానబెట్టి రుబ్బుకుంటే మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న రొట్టెకు బదులుగా ఇలా హెల్తీగా మూడు రకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు మినపప్పు, వేరొక బౌల్లోనికి రెండు కప్పులు జొన్నలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఇవన్నీ ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ పప్పులు మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక నాలుగైదు గంటల పాటు నానిన తర్వాత మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న మినపప్పు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోనికి నానబెట్టుకున్న జొన్నలు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన జొన్న పిండిని కూడా మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మినపిండి వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే ఓ రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటాము, అలానే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాను, పిండి అనేది చక్కగా పులిసి ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు కావలసినంత ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇడ్లీ ప్లేట్లోకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని ఇడ్లీ వేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం. అంతే, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా జొన్న ఇడ్లీ రెడీ. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కొలతల ప్రకారం కనుక జొన్న ఇడ్లీ చేస్తే మెత్త దూదిలాగా చాలా టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. తర్వాత దోశ తయారు చేయాలో చూద్దాం. ఈ జొన్న దోశలు మినప దోశల కంటే సన్నగాను, క్రిస్పీగా, టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మిగిలిన పిండిని ఒక గిన్నెకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని పిండిలో ఉంటే సరిపోతుంది. మీకు కనుక మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అనేది వేడిన తర్వాత మనం దోశలు వేసుకోవద్దు. ఈ దోశ అనేవి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. అలాగే క్రిస్పీగా, టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ దోశలు ఎవరైనా సరే తినొచ్చు. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత పూర్తిగా డ్రై అయిపోతుంది. తర్వాత కొద్దిగా నూనె పోసుకుని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాలు అలా ఉంచితే కనుక తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా, హెల్తీగా, ఈజీగా జొన్న దోశలు రెడీ. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మిగిలిన పిండితో కూడా ఇలా జొన్న దోశని ఈజీగా తయారు చేసుకోవచ్చు. జొన్న రొట్టెకి బదులుగా ఇలా జొన్న దోశల్ని షుగర్ పేషెంట్లు కానీ, అలాగే హెల్తీగా బరువు తగ్గాలనుకున్నా సరే ఈ జొన్న దోశల్ని ఈజీగా తయారు చేసుకుని తినొచ్చు.
తర్వాత కొద్దిగా నూనె పోసుకుని మనకు కావాలంటే ఉల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. ఈ దోశలు అనేవి పల్లీల చట్నీ, అలాగే టమాటా పచ్చడి దేంట్లోనైనా సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదే పిండితో గుంత పొంగనాలు తయారు చేయాలో చూద్దాం. తక్కువ నూనెతో డీప్ ఫ్రై లేకుండా ఇలా గుంత పొంగనాలు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. మిగిలిన పిండిలోనికి కొద్దిగా సాల్టు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుని తర్వాత మనం కలుపుకున్న పిండిని వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు అలానే వదలాలి. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం రెండు వైపులా టర్న్ చేసిన తర్వాత కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. మీకు గనక నూనె ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇలా నూనె పోసుకుని మూత పెట్టుకుని స్టవ్ అని సిమ్లో పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే గుంత పొంగనాల పైన రంగు వస్తాయి కానీ లోపల పిండి పిండిలా ఉండి ఉడకవు. టేస్ట్ అనేది అసలు బాగోదు. కాబట్టి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గుంత పొంగనాల్ని ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత చేసుకుని ఇలా రెండు వైపులు మంచిగా ఉడికిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటాం. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఇలా గుంత పొంగనాలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డీప్ ఫ్రై కాకుండా ఇలా తక్కువ నూనెతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు.